శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనలు డెబ్బై మూడవ కీర్తన ఇరవై నాలుగవ వచనం. నీ ఆలోచన చేత నన్ను నడిపించదువు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ నీవు ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ లోకములో మానవులకు చక్కని ఆలోచన కలగజేసి చక్కనైన మార్గంలో నడిపించగలిగిన దేవుడు ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. ఆలోచనల చేత మనం అనేక ప్రయాణాలు, అనేక దూరాలు ప్రయాణం చేస్తూ ఉంటున్నాం. ఆలోచన కలిగి జీవిస్తుంటున్నాం. ఆలోచన కలిగి ఉన్నత స్థాయిలో ఉండాలని జీవిస్తాం. అటు ఆలోచనలో సఫలత, విజయము ఉన్నత స్థాయిలో ఉంచేవాడు దేవుడు. కీర్తనలో ముప్పై నాలుగు ఎనిమిది వచనంలో నీకు ఆలోచన చెప్పదను, నడవలసిన మార్గం బోధిస్తారని సెలవిచ్చిన మాట. అంత మాత్రం కాకుండా ఆకాశముందు నీవు తప్ప నాకు ఎవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదు అని సెలవిచ్చిన మాట. దేవుడు మనకుండగా మన ఆలోచన సఫలము కాగలవు. దేవుడు ఉండగా లోటు లేకుండా జీవించగలం. క్రైస్తవ విశ్వాస జీవిత యాత్రలో యేసయ్యను మన దేవుడుగా గురి కలిగి క్రీస్తు ఇచ్చే ఆశీర్వాదం ఈ లోకంలో మనం పొందుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ సంగమా, దేవునందు విశ్వాసం ఉంచి నీవు నేను దేవుని చేత నడిపించబడుతూ ఉన్నత స్థాయిలో సమాజంలో సంఘంలో నివసించి దేవునికి మహిమకరంగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సహాయం చేసి నడిపించి దీవించుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని అందరినీ మీరు దీవించమని, నీ ఆలోచన చేత ఈ లోకంలో ముందుకెళ్ళే కృప అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.